జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది నేను ఏదో చేస్తున్నాను బాటిల్ మీద అని. ఇన్నాళ్ళు గ్లాస్ పీసెస్తో చూపించాను కదండి, ఇప్పుడు కొత్తగా ఫాయిల్ స్టిక్కర్స్ అని వచ్చాయి అమెజాన్లో. నేను కూడా ఇలాగే ఏదో యూట్యూబ్ స్క్రాల్ చేస్తుంటే చూసాను అనమాట, ఎవరో చేస్తున్నారు దాంతో. దీంతో చాలా అడ్వాంటేజ్ అండి, మళ్ళీ మనం స్పెషల్గా గ్లూ అప్లై చేయక్కర్లేదు. వీటికి ఉన్న గ్లూ చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఈ పేపర్ మించి అయితే ఈజీగా వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ మనం దేని మీద అయితే అంటిస్తున్నామో అది ఇలా పెట్టగానే అంటుకుపోతుంది అనమాట. మళ్ళీ తీద్దామన్నా కూడా కష్టమవుతుంది, అంత మంచిగా అంటుకుపోతుంది. ఇది మొత్తం ఒక ప్యాక్లో 10 ఇలాంటి షీట్స్ ఇచ్చాడు. మొత్తం 3600 ఉంటాయి అని వాళ్ళు రాశారు దాని మీద. ఎక్కడ లెక్కెట్టుకుంటూ కూర్చుంటాము, ఉన్నా లేకపోయినా కూడా అది వేరే విషయం. దాని మీద అయితే 499 అని ఉందండి. మీకు ఇందాక చూపించాను కదా, చూసుంటారు. మనకి అమెజాన్లో మటుకు 370 రూపీస్కి వచ్చింది ఈ 10ని. నేను యాక్చువల్లీ glass pieces కోసమే చూస్తున్నాను అనమాట. నా దగ్గర ఉన్నవి అయిపోవచ్చాయి. సో మళ్ళీ దీపావళికి ఇప్పటి నుంచి చేసుకోవాలి కదా, దీపావళి వారంలో ఉందనగా మొదలెడితే అలసిపోతాం. ఇది చేసి మళ్ళీ ఇల్లు క్లీనింగ్లు ఇవి అవి, ఓ పక్క పిండి వంటలు అన్నీ ఉంటాయి కదా. సో అందుకని కొంచెం ఇప్పుడు వినాయక చవితి కూడా అయిపోయింది కదా, మళ్ళీ దీపావళికి ఏదైనా మొదలు పెట్టుకుందాం అన్నప్పుడు గుర్తొచ్చింది నాకు, అయిపోయాయి మన దగ్గర glass pieces ఎక్కువ లేవని. అది అమెజాన్లో చూస్తుంటే ఇవి కనబడ్డాయి. వావ్, ఇది బాగుంది కదా, ఈజీ కూడాను. అండ్ నెక్స్ట్ ఇంకొక మోస్ట్ అడ్వాంటేజెస్ ఏంటంటే దీంతో, ప్రస్తుతం ఏం చేస్తున్నానో చెప్తాను మీకు. ఒక బాటిల్ మీద ఇలా, అంటే వైట్ బాటిల్ కూడా చేయొచ్చండి. నా దగ్గర కలర్డ్ బాటిల్ ఉంది, గ్రీన్ మీద ఇది సిల్వర్ ఫాయిల్ నేను తీసుకున్నాను. ఇలాంటివి గోల్డ్లో కూడా దొరుకుతున్నాయి, బట్ గోల్డ్ కన్నా సిల్వర్ బాగుంటుంది అని అనిపించింది నాకు, అందుకని నేను సిల్వరే తీసుకున్నాను. ఫాయిల్ స్టిక్కర్స్ అని అమెజాన్లో టైప్ చేస్తే సర్చ్లో ఇవి వచ్చేస్తున్నాయి. దీనిలో most advantageous thing and comparative టర్మ్స్లో with glass pieces ఏంటంటే, glass pieces అంటిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా కొంచెం ఎంబోజ్డ్గా వస్తాయని, చేతికి ఇలా కొంచెం గరుగ్గా తగులుతుంటుంది, జాగ్రత్తగా వర్క్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ పైనేమో దాని మీద మళ్ళీ వాల్ పుట్టియో ఏదో ఒకటి మళ్ళీ కొంచెం నీళ్ళల్లోనూ ఫెవికాల్ అది వేసి కలిపి అప్పుడు అప్లై చేయవలసి వస్తుంది. మళ్ళీ పూర్తిగా డ్రై అవ్వకముందే ఎక్స్ట్రా ఎంతైతే ఉందో ఈ glass pieces నుంచి అంతా మళ్ళీ రిమూవ్ చేయాలి.
ఆ తర్వాత మళ్ళీ ఒక బట్టో లేకపోతే కాటన్ అయితే మళ్ళీ దాని ఫైబర్ వదిలేస్తుంది, స్పాంజో ఏదో ఒకటి కొంచెం తడిపి మళ్ళీ అదంతా క్లీన్ చేసుకుంటూ రావాలి. ఈ అంటించిందంతా ఎంత పని ఉంటుంది, తర్వాత మళ్ళీ ఆ క్లీనింగ్ అప్లయింగ్ అవన్నీ కూడా మళ్ళీ ఇంకో గంట 2 గంటలు పని అనమాట. ఇప్పుడు దీనికైతే అదంతా ఏం అవసరం లేదు అసలు. ఏ వాల్ పుట్టి లేకపోతే సిరామిక్ పౌడరు లేకపోతే వైట్ సిమెంట్ వీటితోటి అసలు పనే లేదు. చాలా ఈజీ అయింది ఫాయిల్ మొజాయిక్ ఫాయిల్ పీసెస్ వల్ల, స్టిక్కర్స్ వల్ల. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎక్స్ట్రా గ్లూ అవసరం లేదు. అంటే గ్లూ కొనడం గురించి కాదండి నేను అనేది, గ్లూ తీసుకుంటాం కానీ మళ్ళీ అంటించాలి, దానిపైన ఇది అంటించాలి, మన చెయ్యి అంతా ఆ ఫెవి బాండ్ అయితే చాలా బాగా అంటుకుంటుందని అది వాడుతున్నాం ఈ మధ్య. అదేమో చేతులకు పట్టుకుని పట్టాను పోదు. నేనైతే లిటరల్గా కొంచెం నీళ్లు తీసుకుని కొంచెం వేడి నీళ్ళు అందులో చేతులు కొంతసేపు నానబెడుతున్నాను అనమాట, అది పోవడానికి. చాలా ఏమంటారు టీడియస్ జాబ్. సో నాకు ఇది చాలా నచ్చింది. జస్ట్ తీయడము, స్టిక్కర్ మనకు కావాల్సిన దగ్గర అంటే చూడండి మీరు చూస్తున్నారు కదా, కొంచెం పక్కకి వెళ్ళిందని జరపడానికి ట్రై చేస్తుంటే కూడా అవి జరగట్లేదు. సో ఒకటేంటంటే మీరు వర్క్ చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా వర్క్ చేసుకోవాలి. ఒకసారి పెట్టిన తర్వాత తీయడం కొంచెం కష్టం. ఇంకేదైనా షార్ప్ ఆబ్జెక్ట్ తోటి లిఫ్ట్ చేస్తే అఫ్ కోర్స్ ఎలాగో వస్తుందిలేండి, but still better to be careful అనమాట బిఫోర్ హ్యాండ్. బట్ అవుట్పుట్ అయితే నాకు బాగుంది అనిపించింది. And at the same time ఆ షీట్ మించి అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. అందువల్ల నాకైతే చాలా నచ్చింది. చాలా పని తగ్గింది మన ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేసే వాళ్ళకి. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలన్నా కూడా చాలా ఈజీగా స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా అబ్బా ఇది అయిన తర్వాత మళ్ళీ అవన్నీ రాయాలి, పూయాలి, అవన్నీ మళ్ళీ తీయాలి. గట్టిగా వదిలేసామనుకోండి, అదేదైనా అప్లై చేసి ఏ పని వల్ల మధ్యలో 2-3 గంటలు వదిలేసామనుకోండి క్లీన్ చేయకపోవడం, ఇంకా చచ్చిపోవాలి అదంతా తీయడానికి అనమాట. మళ్ళీ అదొక పెద్ద మళ్ళీ హెర్క్యులియన్ ఫీచర్ లాగా ఉంటుంది అది. సో ఇవన్నీ ఏమీ అవసరం లేకుండా సింపుల్గా సూపర్గా వస్తుంది దీంతో చేస్తుంటే. నేను లాస్ట్ దివాళీకి డెకరేషన్లో కార్క్ లైట్స్ తోటి చాలా ఇంట్లో ఉన్న చాలా గాజు ఐటమ్స్లో అవి పెట్టి కార్క్ లైట్స్ తోటి నేను డెకరేట్ చేసి ఉన్నాను. ఎవరైనా కొత్త సబ్స్క్రైబర్స్ చూడకపోతే మా లాస్ట్ ఇయర్ దివాళీది నేను ఇందులో లింక్ ఇస్తాను, చూడండి మీరు. ఎందుకంటే అప్పుడు నాకు చాలా బాగా కామెంట్స్ అవి వచ్చాయి, బాగుంది ఇది ఇలాగా అని. ఎందుకంటే నూనె దీపాలే పెట్టలేము. నూనె దీపాలు అఫ్ కోర్స్ మన దీపావళికి కంపల్సరీ పెట్టాలి, దాని వెనకాల ఏదో పెద్ద సైంటిఫిక్ మీనింగే ఉంది, అందుకే కదా మనం పెడతాము.
ఇప్పుడు ఏంటంటే బయట, ఇంటి బయట, తులసమ్మ దగ్గర, వీధి గుమ్మాల్లో, వీటన్నిటి దగ్గర కంపల్సరీగా పెట్టవలసిన చోట ఎలాగా పెడతామండి. అది కాకుండా కూడా ఇంకా లైట్స్ కావాలి అనుకున్నప్పుడు మనం ఇలాంటివి ఏమైనా డెకరేట్ చేసి పెట్టుకుంటే మార్కెట్లో కొనుక్కోవాలంటే చాలా దొరుకుతాయి, దొరకవని నేను అనట్లేదు. ఏదైనా సరే మనం చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు, ఆ క్రియేటివిటీ వేరు. మనం చేసుకున్నాము అన్నది ఓ వావ్ నువ్వు చేసావా అని ఎవరైనా అంటే ఆ సంతోషమే వేరు. అందువల్ల నేను ఇలాంటివన్నీ ట్రై చేస్తుంటాను. ఆ కార్క్ లైట్స్ ఏవైతే నేను లాస్ట్ ఇయర్ చూపించానో అది మనకి ఇందులో ఈజీగా ఫిట్ అయిపోతుంది అనమాట. లోపల పెట్టడం, ఆన్ చేసేయడం, అలా వెలుగుతూ ఉంటాయి. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు. వీటిని హ్యాంగ్ చేసుకునేటట్టు కూడా మనం వీటిని ప్రిపేర్ చేయొచ్చు. ప్రస్తుతం అయితే నేను కంప్లీట్ చేసిందే మీకు చూపిస్తున్నాను. రేపు మర్నాడు ఎప్పుడైనా హ్యాంగ్ చేయడానికి నేను తయారు చేసిన తర్వాత అప్పుడు చూపిస్తాను. ఇవాళ మా మెయిడ్ రాలేదు, దాంతో నాకు ఫుల్ పని అయిపోయి ఇంకా ఆ పార్ట్ నేను ఇంకా చేయలేకపోయాను. సరే అట్లీస్ట్ ఇది ఎలా చేశాను అన్నది ఇవాళ చూస్తారు మీరు. తర్వాత ఆ హ్యాంగింగ్ చేయడానికి నేను ఏంటి ఉపయోగించి ఈ బాటిల్ని హ్యాంగ్ చేయాలని అనుకుంటున్నాను. 2-3 ఐడియాస్ ఉన్నాయి. అందులో అందరికీ అవైలబుల్గా ఉన్న వస్తువులతోటి చూపించాలి అన్నది నా మెయిన్ ఇంటెన్షన్ అన్నమాట. ప్రతిదానికి మార్కెట్ చుట్టూ పరిగెట్టడం లేకపోతే ఆన్లైన్ ఆర్డర్ పెట్టడమే కాకుండా DIY అంటే do it your self అన్న దాంట్లో నేను అర్థం చేసుకున్నది ఏంటి అంటే with whatever resources you have at home అన్నది. మ్యాక్సిమం మన ఇంట్లో ఉన్న వాటితోటి ఉపయోగించుకుంటేనే బాగుంటుంది, బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ లాగా. సో అందువల్ల నేను ఇంకా ఏది ఉపయోగిస్తాను అన్నది నేను ఇంకా పూర్తిగా ఒక దీనికి రాలేదు. ఈ బాటిల్తో వర్క్ చేయడానికి ఒకటే ప్రాబ్లం అండి, అటు పెడుతూ ఉంటే ఇలా దొల్లిపోతూ ఉంటుంది. పోనీ ఈ పక్కకు పెడితే ఉంటుందా అంటే నేను వర్క్ చేస్తున్నది అట్నుంచి కాబట్టి అట్నుంచి చేసుకుని రావాలని నేను అనుకుంటున్నాను. అదేమో మాటి మాటికి ఇటు అటు ఇటు అటు తిరిగిపోతుంది. ఈ డిజైన్ కూడా పెద్ద ఏమి నేను పెద్ద ఆలోచించి పెట్టేస్తున్నది ఏం లేదు. నా మనసుకి ఇలా పెడితే బాగుంటుంది అనిపించింది, ఇలా పెట్టాను. మీరు ఎవరైనా ఒకవేళ ఇది చూసి చేస్తే మీరు ఎలా చేశారో కూడా నాకు తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఎవరెవరికి ఎలా అనిపిస్తుందో మనకి తెలియదు కదా, ఎవరి బుర్రలో ఎలాంటి ఆలోచన వస్తుందో మనకు తెలియదు. సో ఇంకెవరైనా ఇంకా చాలా చాలా బాగా చేస్తే కూడా నేనైతే చాలా సంతోషిస్తాను. నా మనసుకి ఇలా తోచింది, నేను ఇలా చేస్తున్నాను. అంటే ఫుల్గా ఇదే డిజైన్ నింపేయకుండా మధ్యలో పాటికి ఇలా వచ్చేటట్టు, అందుకని పైన కొంచెం కింద కొంచెం గ్యాప్ వదిలేసి ఇలా స్టార్ట్ చేసుకున్నాను. కింద వేరేగా మళ్ళీ పైన కొంచెం వేరేగా చేద్దాం అన్నట్టు. ఆ పైన నారో పార్ట్కి మరీ ఎక్కువ చేయాలని అనుకోవట్లేదు, అది కూడా ఫుల్గా నింపాలనుకుంటే నింపుకోవచ్చు. చెప్తున్నాను కదా, నా మనసుకి అలా కొంచెం సింపుల్గానే పెట్టుకోవాలని నేను అనుకున్నాను ఈ పర్టికులర్ బాటిల్. ఇంకోటి ఏదైనా చేసినప్పుడు ఇంకా హెవీగా కూడా చేస్తానేమో తెలియదు, ఇది ఇంకా స్టార్టింగే. నెక్స్ట్ ఇలా గ్రీన్ కలర్ బాటిలే ఉండాలని రూల్ అయితే ఏం లేదండి, వైట్ కలర్ బాటిల్ మీద కూడా చేసుకోవచ్చు.
వైట్ ప్లెయిన్ పెట్టి దాని మీద ఇలా పెట్టుకోవచ్చు. నేను జస్ట్ ఆప్షన్స్ ఇస్తున్నాను, నాకున్న ఐడియాస్ మీకు చెప్తున్నాను. అలాగే వైట్ కలర్ బాటిలే తీసుకుని ఎక్రలిక్ కలర్స్ ఉంటాయి కదా, సాధారణంగా ఇంట్లో చిన్నపిల్లలు వాళ్ళు పెయింట్ అది చేస్తుంటారు, వాళ్ళ దగ్గర ఉంటాయి 12 కలర్స్ సెట్. నేను కూడా హ్యాపీగా లెఫ్ట్ రైట్ సెంటర్ ఫార్వర్డ్ మా స్పందన కలర్స్ వాడేస్తున్నాను. స్పందన దగ్గర చాలానే ఉన్నాయి, 4-3 సెట్లు ఉన్నాయి. బయటికి స్టేషనరీ షాప్కి వెళ్ళిందంటే బట్టల కొట్ల కన్నా కూడా ఎక్కువ టైం స్పెండ్ చేసేస్తుంటుంది స్పందన. అక్కడ తనకి ఇంట్రెస్ట్ ఉన్న వస్తువులు ఎక్కువ అనమాట. ఆ పెయింట్ బ్రష్లు కొంటుంది, పెన్సిల్సే ఉంటాయి బోల్డ్, క్యారికేచర్స్ వేయడానికి దానికి. So that's how she is. So తన దగ్గర ఉన్నాయి కాబట్టి నేను అవే వాడుతున్నాను. దాంతో ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, మీరు ఇలాంటి బాటిల్ వైట్ బాటిలే తీసుకున్నారనుకోండి, అన్నీ వైటే ఎందుకు, దివాళీ అంటేనే కలర్ఫుల్గా ఉండాలనుకుంటాం కదా. హోలీ అండ్ దివాళీ ఈ రెండు చాలా కలర్ఫుల్గా ఉండే ఫెస్టివల్స్. సో మీరు ఒక 2-3 కలర్స్ ఆప్షన్స్ కూడా పెట్టుకోవచ్చు. కింద నుంచి అంటే బాటిల్ని 3 పార్ట్స్ కింద మీరు మనసులో డివైడ్ చేసుకుని ఆ కలర్ కొంచెం తీసుకుని స్పాంజ్ తోటి ఇలా జస్ట్ డ్యాప్ చేయాలి. బ్రష్ తోటి పెయింట్ వేసేదానికన్నా కూడా డాబింగ్ అంటే తెలుగులో ఏం చెప్పాలి, జస్ట్ ఇలా ఇలా అద్దాలి. కొంచెం కలర్ తీసుకుని ఈ కింద పార్ట్ నుంచి పై వరకు కదా, సో ఇప్పుడు నా వేళ్ళు ఎక్కడున్నాయి అంతవరకు ఒక కలరు, ఆ పైన డిజైన్ ఎండ్ అయిన వరకు ఒక కలరు, ఆ పైన నెక్ పార్ట్కు ఒక కలరు, అలా 3 అంటే ఆ 3 కలర్స్ వేస్తే బాగుంటాయి. ఈ 3 కలర్ కాంబినేషన్ బాగుంటుంది. లేకపోతే ఒకే కలర్లో లైట్ అండ్ డార్క్ వేరియేషన్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు గ్రీన్ అనుకోండి, bottle green, mehndi green and pista green, అలా కాంబినేషన్ పెట్టుకోవచ్చు. అలా మీ ఇష్టం. లేకపోతే blue and pink is a very highlighted colour combination. ఆ రెండింటితో పాటు కొంచెం mix of just a dab of yellow కూడా పెట్టుకోవచ్చు. సో అలా మీ మనసుకి నచ్చింది మీరు ఏది విజువలైజ్ చేస్తారో అది పెయింట్ బ్రష్తో వేయొద్దు, అది బాగుండదు. చిన్న స్పాంజ్ పీస్ తోటి జస్ట్ అలా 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 డ్యాప్ చేస్తే ఏమవుతుందంటే చిన్న ఎంబోజ్డ్ ఫీలింగ్ వస్తుంది. ఆ కలర్ కూడా ఇలా చుక్కలు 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 పడినట్టు వస్తుంది. మీరు ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది నేనేం చెప్పాలనుకుంటున్నానో. అప్పుడు దాని మీద మీరు ఈ వర్క్ చేసుకోవచ్చు. అది కొంచెం ఆరడానికి పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదు. ఆ 3 కలర్ వేరియేషన్స్లో మీకు ఆ లోపల లైట్స్ పెట్టి ఈ బాటిల్ పర్టికులర్ బాటిల్ హ్యాంగ్ చేస్తే ఆ లుక్ అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో నెక్స్ట్ ఏదైనా బాటిల్కి అలా చేద్దామని అనుకుంటున్నా. ఒకవేళ నేను చేస్తే పక్కా మీకు అది కూడా షేర్ చేస్తాను నేను. ఎంతైనా కన్నా చెప్పిన దానికన్నా చూస్తే ఇంకా ఇంపాక్ట్ బాగుంటుంది కదా. నేను మ్యాక్సిమం నా మనసులో ఉన్న ఐడియా మీకు మీ మనసులో పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఎంతవరకు నేను సక్సెస్ఫుల్ అయ్యానో నాకు తెలీదు. బట్ ఇప్పటి వరకు నేను కూడా కలర్స్ తోటి ఎక్కువ ఏమీ చేయలేదండి. సో అందువల్ల ముందు ఇది స్టార్ట్ చేద్దాంలే, తర్వాత దాని సంగతి చూద్దాం అన్నట్టుగా దాన్ని పోస్ట్పోన్ చేశాను. యాక్చువల్లీ నాకు ఆ కలర్స్ వేరియేషన్ అలా చేసింది చాలా నచ్చింది. 3 కలర్స్ వాడాలని రూల్ కూడా లేదు. మొత్తం మోనోక్రోమ్ బాటిల్ అంతా ఒకే కలర్ వేసుకుంటే ఇగో ఇప్పుడు దీనిలాగా ఉంటుంది. లేదు 2 కలర్స్ మేము వేసుకుంటామని అనుకోవచ్చు. అది మళ్ళీ ఏంటంటే 2 కలర్స్కి మధ్యలో సెపరేషన్కి ఏదో గీత గీసినట్టు కాకుండా ఈ కలర్ కొంచెం పైకి వెళ్ళినట్టు, ఆ పై కలర్ ఒక్క పిసిరు కిందకు వచ్చినట్టు, అలా మర్జ్ అయినట్టు. I hope I'm clear. అలా పెడితే కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. అది ఏదో మరీ ఒక స్కేల్ పెట్టి గీతలు గీసేసి చేసినట్టు కాకుండా అలా మర్జ్ అయితే కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇదిగో ఇదంతా ప్రస్తుతానికైతే ఇంతవరకు అయింది. మొత్తం అంతా రౌండ్ అంతా చేశాను. పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదండి. ఓన్లీ థింగ్ is కొంచెం వంకరగా అంటుకుంది అంటే దాన్ని స్ట్రైట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. అదొక్కటే ఇష్యూ అన్నమాట. ఇందులో అంటించిన తర్వాత తీయడం కొంచెం కష్టము. ఇదిగో ఇప్పుడేమో నా దగ్గర ఉన్న వాడు 10 షీట్స్ పంపించాడు, కానీ ఒక డిజైనే 4 షేప్స్లో, అదే I mean సైజెస్లో పంపించాడు. సో పెద్ద డాట్స్ లాంటివి కింద పెట్టి ఆ స్క్వేర్స్ లాంటివి ఆ పైన అలా అంటించాను అనమాట నేను. ఇంకా ఇప్పుడు ఈ పైన ఏం చేయాలా అన్నది మళ్ళీ నెక్స్ట్ ఆలోచన. సరే, దీనికి ఏం చేశానంటే ఈ రౌండ్ స్టిక్కర్స్ లాంటివి 4 సైజెస్లో పంపించాడు. సో నేను ముందే చెప్పాను కదా మీకు, ఇక్కడ నేను కొంచెం సింపుల్గా పెట్టాలి అని అనుకుంటున్నానని. సో అందుకని అలా సింపుల్గానే పెట్టి కంప్లీట్ చేశాను. ప్రస్తుతానికైతే ఇలా చేశాను. ఇంకా ఏమైనా కొంచెం యాడ్ చేయాలి అనిపిస్తే చేద్దామని పిల్లల్ని కూడా అడుగుదాము అని అనుకుంటే మా ఉజ్వల్ని అడిగితే మరీ గాడీగా చేయొద్దమ్మా, కొంచెం సింపుల్గానే బాగుంటుంది, ఇంత చాలు, ఇంకా ఎక్కువ నింపేయాలని అనుకోకు, ఈ పర్టికులర్ బాటిల్ ఇలా బాగుంది అని అన్నాడు తను. స్పందనకు అసలు టైమే లేదనమాట. ఇవాళ సాయంత్రం వచ్చిన తర్వాత ఏమైనా చూస్తుందేమో, తను అసలు కంప్లీటెడ్ వర్షన్ ఇంకా చూడలేదు. తను she in to arts కాబట్టి తనకేమైనా ఇంకా ఐడియాలు వస్తే తను చెప్పినట్టు ఇంకా ఇంప్రూవైజేషన్ చేయాలంటే చేయొచ్చు. ఇదిగో కాక్ లైట్ పెట్టి చూపిస్తున్నాను మీకు. లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా ఉందండి. నాకైతే నచ్చింది. ఇది హ్యాంగ్ చేయడానికి జూట్ రోప్ తోటి కూడా కట్టి మనం హ్యాంగ్ చేయొచ్చు. లేకపోతే మెటల్ వైర్ వస్తుంది, అది పెట్టుకోవచ్చు. లేకపోతే బైండింగ్ వైర్ తోటి ఏదైనా ఆ మూడు రకాల్లో ఏదైనా ఒకటి చేసుకోవచ్చు. అది చేశాక మళ్ళీ చూపిస్తాను మీకు. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. మీరు ఎవరైనా ట్రై చేస్తే నాకు తప్పకుండా చెప్పండి. మీకు నా ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.